మొత్తం జిల్లాలకు ఆ యొక్క సంస్థను విస్తరింపజేసి ఇవాళ వడ్డెరలుగా ఎందుకు మనం సంఘటితం కావాలనే మరి వాళ్ళని మేల్కొల్పుతూ చైతన్యం చేస్తూ నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి వ్యక్తిగా మరి వారి సేవలను గుర్తించి బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని సేవారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును జూన్ పదవ తారీఖున మహారాష్ట్రలోని పూణే, పూణే నగరం అంటే జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే పుట్టినటువంటి గ్రామం అది. మరి ఆ ప్రాంతంలో జూన్ పదవ తారీఖున వెస్టర్న్ ఇండియా బహుజన్ రైటర్స్ నాలుగవ కాన్ఫరెన్స్ నిర్వహించబోతా ఉన్నాం. ఆ కాన్ఫరెన్స్లో మిత్రులు శివరాత్రి అయిలమల్లు గారికి సేవారత్న నేషనల్ అవార్డును అందజేయనున్నాం. మరి వారిని సందర్భంగా బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాము.